హాయ్ అండి, welcome to our channel AndhraAdapaduchu. Friends, మీరు ఈ సామెత విన్నారా? అడగందే అమ్మైనా పెట్టదు అని అంటారు కదా. నాకు తెలిసి ఈ సామెత తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ సామెత ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానా అనేది తర్వాత చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మాకు డైలీ చేపలు ఇచ్చే ఒక ఆమె అయితే ప్రాన్స్ తెచ్చిచ్చారనమాట. సో మా పాప ఏమో ఇంకా స్కూల్కి పెట్టమ్మా, నేను స్కూల్కి తీసుకెళ్తా అని చెప్పింది. లేదంటే నైట్కి వండుతానని చెప్పాను నేను. బట్ మా హన్సి పాప కోసం అని చెప్పి ఇంకా స్కూల్కే వండేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఎలా ఉంటుందంటే హడావిడి హడావిడి అండి. ఒకవైపు స్నానాలు చేయించాలి పిల్లలకి, ఒకవైపు జడలేయాలి, ఒకవైపు వంట చేయాలి, ఒకవైపు దేవుడికి దండం పెట్టుకోవాలి, ఇలా చాలా ఉంటాయి. మా పిల్లలకి ఏంటంటే స్నానాలు అవి వాళ్ళే చేసుకుంటారు, నేనేం చేయించక్కర్లేదు. సో ఇంకా నేను మిగతా పనులు చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఇంకా వంట రెడీ అయిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. మా పిల్లలు ఏంటంటే కారం చాలా తక్కువ తింటారండి. అందుకని వాళ్ళకి కారం కొంచెం వేసినప్పుడే ఇంకా వాళ్ళకి తీసేస్తాను. తర్వాత ఇంకా వాళ్ళకి తీసాక మేము కారం యాడ్ చేసుకుంటామండి. సో వాళ్ళకి తీసేసాక ఇక్కడ నేను కారం యాడ్ చేస్తున్నాను చూడండి. ఫైనల్గా అయితే వంట అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు. మా ఆయన అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట, రూమ్లో ఉన్నారు మీటింగ్లో. ఇంకా నాకైతే ఆకలేస్తుందండి. ఫస్ట్ నేను ఒక సామెత చెప్పాను కదా, మీకు గుర్తుందా? అడగనిదే అమ్మైనా పెట్టదు అని చెప్పి. ఎందుకు చెప్పానంటే ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ ప్రపంచంలో మనల్ని ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఒక అమ్మే కదా అండి పట్టించుకునేది. చాలా మంది ఎలా ఉంటారంటే మనం ఎప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తామా, వాళ్ళకి ఎప్పుడు దొరుకుతామా, ఎప్పుడు వేలెత్తి చూపిద్దామా అనే వాళ్ళే. బట్ ఒక అమ్మ మాత్రమే మన కడుపు చూస్తుంది, అలాగే మన మనసు చూస్తుంది. అలాంటి అమ్మ పెళ్ళయ్యాక ఆడపిల్లకి ఇంకా అత్తింట్లో ఉండమంటే ఉండదు కదా అండి. సో అత్తింట్లో ఎలా ఉంటుంది అంటే మన పనులు మనమే చేసుకోవాలి, మన కడుపు మనమే చూసుకోవాలి, మన బాధను కూడా మనమే చూసుకోవాలి. పిల్లలు, హస్బెండ్ అందరూ కూడా ఎవరి పనులకు వాళ్ళు స్కూల్స్ కానీ ఆఫీసులు కానీ వెళ్ళిపోతారు. ఇంకా మనం తిన్నామా ఉన్నామా అని పట్టించుకునే తీరిక కూడా వాళ్ళకు ఉండదు. ఈ రోజుల్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. వాళ్ళ తిండికే వాళ్ళకి టైం ఉండదు కాబట్టి వాళ్ళు మనల్ని అడగలేదని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇంకా హ్యాపీగా అందరూ ఎటో అటు వెళ్ళిపోయిన తర్వాత అయితే మనం చక్కగా ఫస్ట్ మనం మన ఫుడ్కి, మన హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తర్వాత మిగతావన్నీ చూసుకోవాలండి. అండ్ నేనైతే నిన్నంతా ఉపవాసం చేశాను, ఎందుకో చేయాలనిపించింది చేశాను. నైట్ ఇంకా ఆకలికి తట్టుకోలేక ఇంకా ఫ్రూట్స్ ఏవో ఉంటే నిన్న వీడియోలో పెట్టాను చూడండి, ఆ ఫ్రూట్స్ ఉంటే తిన్నాను. అండ్ మార్నింగ్ ఇంకా వంట అంతా చేసేసాక ఇంకా అందరూ ఎటో అటు వెళ్ళిపోయినాక ఇంకా 10 అయిందండి. ఇంకా ఆకలి అసలు ఎవరు ఒక ముద్ద పెడతారా అన్నట్లు అనిపించింది. అన్నం వడ్డించుకోవడానికి కూడా ఓపిక లేదనమాట. బట్ ఇంకేం చేస్తాం చెప్పండి, ఎవరు ఉండరు కాబట్టి ఇంకా మన పని మనమే చేసుకోవాలి, మన తిండి మనమే చూసుకోవాలి. సో మనం వెళ్ళిన ప్రతి చోట మన అమ్మ ఉండదు కాబట్టి ఇంకా మనమే మన హెల్త్ని చూసుకోవాలి. ఎవరో వచ్చి ఏదో ఉద్ధరిస్తారని మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫ్రెండ్స్, మీకు గనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.